నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత 6 నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి 28 కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను 6 విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ రోజు శ్రేణిలో మనం ఓటింగ్ కేంద్రం నుంచి 100 మీటర్లకు మించి కాండిడేట్ బూత్ ఏర్పాటు చేసే అనుమతి గురించి మాట్లాడుకుందాం. ఎన్నికల సంఘం అభ్యర్థులకు ఓటింగ్ కేంద్రం నుంచి 100 మీటర్లకు మించి కాండిడేట్ బూత్లు ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఈ కాండిడేట్ బూత్లలో ఓటర్ల వద్ద అధికారిక ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ VIS లేకపోతే రాజకీయ పార్టీల ప్రతినిధులు ఓటర్ని గుర్తించే స్లిప్ జారీ చేసి ఓటర్లకు సహాయం చేయవచ్చు. అయితే ఈ కాండిడేట్ బూత్లు తప్పనిసరిగా ఓటింగ్ కేంద్రం నుంచి 100 మీటర్లకు మించి ఉండాలి. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.